అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఐదు ఎకరాల ఐదు సెంట్ల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడడం జరిగిందండి. ఇది తారు రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరం వస్తుంది. ఇది విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై మూడు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి హైవేకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి.
మళ్ళీ వచ్చినోడు
మనకి మన సైట్కి దగ్గరలో వంద ఎకరాల లేఅవుట్ అని చెప్పాం కదండి.
ఇది మనం డీల్ చేసాం.
ఇది వంద ఎకరాల లేఅవుట్ మన సైట్కి దగ్గరలోనే ఉంటుందండి.
ఏది ఈ వంద ఎకరాలు ఈ వంద ఎకరాలు దీంట్లో ఏంది
మీరు వీడియో మొదట్లో చూసినట్లయితే మనకి తెలుస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ఛానల్లో చేయడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ఈ సైట్ వచ్చేసి ఈ తార్ రోడ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరం ఉంటుందండి. కేవలం మనకి రెండు వందల మీటర్ల దూరం మట్టి రోడ్ అనేది ఉంటుంది. ప్రస్తుతానికైతే గోర్జు రూపంలో ఉందండి. అంటే వెహికల్ వెళ్ళని పరిస్థితిలో ఉంది. మనకి ఓకే అని అనుకుంటే ఇమీడియట్లీ మనకి రోడ్ అనేది తయారు చేసి ఇస్తారు. ఇదేనండి. ప్రస్తుతానికైతే సైట్ వరకు, సైట్ దగ్గర వరకు కార్ అనేది వెళ్తుంది. మన సైట్కి దగ్గరలో వంద ఎకరాల లేఅవుట్ ఉందండి. మీరు వీడియో మొదట్లో చూసినట్లయితే మనకి కొంత అవగాహన అనేది వస్తుంది. సాయిల్ మాత్రం చాలా మంచి సాయిల్ అండి. సాయిల్ మాత్రం చాలా మంచి సాయిల్. ఇది విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి, అలాగే హైవేకి, నేషనల్ హైవేకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. ఇది ఒక గ్రామానికి దగ్గరలోనే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి డబల్ రోడ్డు కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. డబల్ రోడ్డుకి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. సైట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సైట్కి ఆనుకొని చుట్టూ కూడా చెరుకు తోటలనే మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్కి ఆనుకొని చుట్టూ కూడా మనకి చెరుకు తోటలనే మనం చెప్పవచ్చు. దీనికి దగ్గరలో ఒక వంద ఎకరాల లేఅవుట్ అనేది మనకి వీడియో స్టార్టింగ్లో మ్యాప్ రూపం మ్యాప్ పక్కనే ఉంటుంది, మీరు చూడవచ్చు. ఈ పక్కనే కాలువ ఉందండి, గడ్డ. వాటర్ అనేది మనకి వాడుకోవచ్చు, మోటార్ల సాయంతో మనం వాడుకోవచ్చు. ఇది మన పక్క సైటు, మనకి ఇది మన పక్క సైట్ అండి.
సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఇది మన పక్క సైటు. మన సైట్ చుట్టూ కూడా చెరుకు, అలాగే సరుగుడు తోటలు, చెరుకు తోటలు, అలాగే కూరగాయలకు సంబంధించిన బీరపాదులు, బీర తోటలు, అలాగే బెండ తోటలు అన్నీ ఉన్నాయండి. మీరు చుట్టూ కూడా మన సైట్ చుట్టూ కూడా ఈ రకమైన పంటలు అనేవి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. సైట్ చుట్టూ కూడా మనకి హద్దులతో
ఉండండి ఉండండి.
ఫెన్సింగ్ పోల్స్ వేసి ఉన్నాయండి. అక్కడక్కడ ఈ విధంగా ఫెన్సింగ్ పోల్ అనేది వేసి ఉంది. ఇదేనండి మన సైటు.
ఇదండి.
ఐదు ఎకరాల ఐదు సెంట్లు, సింగిల్ డాక్యుమెంటు, సింగిల్ ఓనరు.
ఆహా, చెప్పేసి ఇది అసలు బిట్ట.
సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
ఆ,
సైట్ అయితే చాలా చాలా బాగుంది.
ఆ.
ప్రస్తుతం ఈ సైట్ అయితే దున్నేసి ఉందండి. నేను వీడియో తీసి త్రీ డేస్ అవుతుంది. ఈ వీడియో తీసిన మరుసటి రోజే సైట్ అంతా దున్నడం జరిగిందని చెప్పారు. సాయిల్ మాత్రం చాలా మంచి సాయిల్ అండి. ఈ సాయిల్లో అన్ని రకాల పంటలు కూడా పండుతాయి.
డల్గా ఉందండి, డల్గా ఉంది.
రెండు బోర్లు ఉన్నాయండి మన సైట్లో, రెండు బోర్లు ఉన్నాయి. ఈ ఐదు ఎకరాల ఐదు సెంట్లు కూడా జీరో లెవెలింగ్లో ఉంటుందండి.
ఆ, ఈ రోడ్డు పాయింట్ కాదు కదా ఇప్పుడు, ఆ రోడ్డు సరిగా లేదు, లేదంటే రేపు ఇప్పుడే సాయంత్రమే రప్పించిద్ది నన్ను.
ప్లెయిన్ ల్యాండ్, తార్ రోడ్డు కేవలం రెండు వందల మీటర్లు మట్టి రోడ్డు ఉన్నది మనకి. మట్టి రోడ్డు వర్షాకాలంలో కాస్త కష్టంగా ఉంటుంది. మిగతా టైంలోనైతే మనకి సైట్లోకి కారు అనేది వచ్చేస్తుందండి. ఇది కొండ అనేది చాలా దూరం ఉన్నది. కొండ అనేది మనకి చాలా దూరం ఉన్నదని మనం చెప్పవచ్చు. వీడియోలో అలా కనిపిస్తుంది కానీ కొండ అనేది చాలా దూరం ఉంది. సాయిల్ మాత్రం చాలా మంచి సాయిల్ అండి. ఈ నేలలో ప్రధానంగా వరి, చెరుకు, మినుములు, పెసలు, గంటలు, నువ్వులు, అనేక రకమైన పప్పు దినుసులు పండుతాయండి.
ఏంటి ఒక్క పది నిమిషాల లోపే వచ్చేస్తాను.
జీడి, మామిడి, అలాగే ఫామ్ ఆయిల్కి, అలాగే అన్ని తోటలకి కూడా చాలా మంచి సాయిల్ అండి. అన్ని రకమైన పంటలకి కూడా చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. మీకు చెరుకు అనేది నారు వేశారు, చెరుకు అనేది నాటడం జరిగింది. ఆ రకమైన సాయిల్ ఉంటుందండి మీకు ఈ సైట్లో. తార్ రోడ్డు కేవలం రెండు వందల మీటర్లు మట్టి రోడ్డు ఉంది. రోడ్డు అయితే కన్ఫర్మ్ కన్ఫర్మ్గా ఈ సైట్కి అనేది ఉందండి. కేవలం నూట యాభై నుంచి రెండు వందల మీటర్ల లోపే వస్తుంది. హిల్ వ్యూ అయితే చాలా బాగుందండి. హిల్ వ్యూ అని కొండ వ్యూ అనేది చాలా బాగుంది. తక్కువ రేట్లో విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి కేవలం యాభై మూడు కిలోమీటర్లలో డబల్ రోడ్డు, కేవలం నాలుగు కిలోమీటర్లు దూరం అండి డబల్ రోడ్డుకి.
చాలా మంచి సైటు, ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. ఇరవై మూడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. చెప్పడం ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. ఇరవై మూడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. చాలా బాగుంది బిట్ అయితే. బోర్లు ఉన్నాయండి. నూట యాభై అడుగులు రెండు నుంచి రెండున్నర ఇంచులు వాటర్ అనేది పుష్కలంగా వస్తుందని చెప్పడం జరిగింది. రెండు బోర్లు ఉన్నాయండి సైట్లో. మనకి రెండు కరెంటు కూడా దగ్గరలోనే ఉంది. పవర్ అనేది దగ్గరలోనే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ పక్క సైట్లో బోర్లు ఉన్నాయండి. త్రీ ఫేస్ కరెంట్ అనేది మనకి పక్క సైట్లో ఉంది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుందండి సైట్ మాత్రం. తక్కువ రేట్లో ఎకరం ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. ఎకరం ధర ఇరవై మూడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. బిట్ అయితే మాత్రం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ మధ్యకాలంలో నాకు నచ్చిన సైట్ అండి ఇది. మనం రికార్డు రికార్డు అంతా క్లియర్గానే ఉన్నదని చెప్తున్నారండి. మనం ఎలాగా సర్వే రూమ్ కాబట్టి రికార్డు అనేది మనకు తెలిసిపోతుంది. రికార్డు అనేది క్లియర్గానే ఉందని చెప్పడం జరిగింది. మనం ప్రస్తుతానికైతే చెక్ చేయలేదు. నాకు తెలిసి రికార్డు క్లియర్గానే ఉంటుందని అనుకుంటున్నాను. సైట్ అయితే మాత్రం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా కొండకు దగ్గరలో ఒక గ్రామం ఉందండి. ఆ కొండకు దగ్గరలో ట్రైబల్స్ అయితే కాదు, కొండకు దగ్గరలో గ్రామం ఉంది. ఒక యాభై అరవై ఇల్లులు అనేది మనకి ఉన్నాయని చెప్తున్నారు. లేఅవుట్ కూడా కొండకు దగ్గరలోనే ఉంటుందండి. ఇది రెండో బోరు. బోర్లు అయితే మాత్రం చాలా మంచి వాటర్ ఉందని చెప్తున్నారండి. బిట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైనా అవకాశం ఉంటే చూడండి. నాకు తెలిసి తక్కువ రేట్లో ఒక మండల కేంద్రానికి నాలుగు కిలోమీటర్లు, అలాగే డబల్ రోడ్డుకి నాలుగు కిలోమీటర్లు, వైజాగ్కి యాభై మూడు కిలోమీటర్లు, అలాగే విశాఖ అనకాపల్లి ఎన్ఏడి సారీ అనకాపల్లి హైవేకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. సాయిల్ మొత్తం సైట్ అంతా ఈ విధంగానే ఉంది. ఒక పక్క కాలువ అనేది ఉందండి. మనకి వాటర్ అనేది పుష్కలంగా వస్తుంది. వాటర్కి అయితే ఇబ్బంది లేదండి. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ కూడా జెన్యున్ వీడియోలే ఉంటాయండి. చాలా జెన్యున్ వీడియోలే ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు subscribe please, like and share.